Mancherial జిల్లా కేంద్రంలోని హమాలివాడలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి ముందడుగు పడింది. పెద్దపల్లి కాంగ్రెస్ MP Gaddam Vamsikrishna చొరవతో హమాలివాడ ప్రజల చిరకాల డిమాండ్ త్వరలో నెరవేరనుంది. హమాలివాడలో ఫుట్ ఓవర్ బ్రిడ్జిని నిర్మించాలని పెద్దపల్లి కాంగ్రెస్ MP Gaddam Vamsikrishna కేంద్ర రైల్వే శాఖ అధికారులను కలిసి రిక్వెస్ట్ చేశారు. మంచిర్యాల పట్టణ ప్రజలు గతంలో ఫుట్ ఓవర్ బ్రిడ్జి లేక చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రమాదాలు కూడా జరిగాయి. హమాలివాడ ప్రజల విజ్ఞప్తి మేరకు కేంద్ర రైల్వే శాఖ అధికారులను కలిసి ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మించాలని పెద్దపల్లి కాంగ్రెస్ MP Gaddam Vamsikrishna రిక్వెస్ట్ చేశారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే మంచిర్యాల టౌన్ నుండి హమాలివాడ, సూర్యానగర్, తిలక్ నగర్, రాజీవ్ నగర్, గోపాల్వాడ, సప్తగిరి కాలనీ, అశోక్ రోడ్, వేముల బస్తీ, దొరగారిపల్లె కాలనీలకు వెళ్లేందుకు ఇబ్బందులు తొలగనున్నాయి.
హైదరాబాద్ బల్లార్షా వెళ్ళే ట్రైను కాజీపేట్ వైపు ఎలక్ట్రిక్ పోల్ నంబర్ 261/1-2 దగ్గర ఒక FOB foot over bridge కావాలని చెప్పి అక్కడ ప్రాంతవాసులు అడగడం జరిగింది. దాని ప్రకారమే నేను అశ్విని వైష్ణవ్ గారికి మళ్ళీ రైల్వే GM గారికి లెటర్ పెట్టడం జరిగింది ఆగస్టులో. ఆగస్టులో లెటర్ పెట్టిన తర్వాత మళ్ళా వారితో ఫాలోఅప్ చేసిన తర్వాత ఇప్పుడే నాకు రెస్పాన్స్ వచ్చింది. వారు ఆ FOB ఏదైతే ఉందో, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని లొకేషన్ పరిశీలించి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత చాలామంది లోకల్స్కి ఏదైతే క్రాసింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ ఏమీ ప్రమాదం లేకుండా వాళ్ళు దాన్ని వాడుకోవచ్చు అని చెప్పి మీ మంచిర్యాల ప్రజలందరికీ ఒక శుభవార్త. ఇది డిసెంబర్ లోపట పని పూర్తి కావాలని చెప్పి వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఫాలోఅప్ చేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఈ ప్రాజెక్ట్ తొందరగా అయిపోవాలని చెప్పి.